పుల్లాకుసుమిత
శుభాసిని శుభానం సుహాదం వరదం మాతరం వందే మాతరం వందే మాతరం.
చప్పట్లు కొట్టకూడదు.
ఇది ఒక చేత్తో పట్టుకుని తాడు ఇది.
ఇంకా ఇలాగే ఇంకా పైకి లాగు, పైకి లాగు. ఫోటో లేకపోతే ఇలా జరపండి. కొంచెం తప్పకుండా ఇలా ఎలా వంచండి ఫోటోని అలాగా. వంచండి దానికి.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భీమవరం నియోజకవర్గం భీమవరం రూరల్ మండలం కొత్తపూసలమూరు గ్రామంలో జాతీయ పతాకాన్ని ఎగరవేసి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. కొత్తపూసలమూరు గ్రామ ప్రజలకు అలాగే పార్టీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఘన విజయాన్ని సాధించడం జరిగింది. మరి భారతదేశంలో మరి బ్రిటిష్ వారు కొన్ని వందల సంవత్సరాలు పరిపాలించిన సందర్భంలో స్వాతంత్రం కోసం ఎందరో మహానుభావులు మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోసు, ఆజాద్ ఎంతోమంది ఎంతోమంది దేశం స్వాతంత్రం కోసం వారు అసువులు బాసి స్వాతంత్రాన్ని మనకు సంపాదించి పెట్టడం జరిగింది. స్వాతంత్రం సంపాదించిన తర్వాత మనం ఆ ఫలాలను అనుభవిస్తున్నాం. అలాగే మన భారతదేశం కూడా ప్రపంచ దేశాలతో పాటు ధీటుగా మరి అభివృద్ధి చెందుతున్న దేశం మన దేశం. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ పేదరికాన్ని నిర్మూలించాలని, అందరూ కూడా సమ సమసమాజాన్ని స్థాపించాలని చెప్పి ఎన్నో రకాలుగా వారు కష్టపడి ఈ రాష్ట్రాన్ని, దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. దానికి అనుగుణంగా మనం కూడా ప్రతి ఒక్కరూ కూడా దేశభక్తితోటి మరి అందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ పేదరికాన్ని నిర్మూలించడంలో ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని, ఎవరికి వారు స్వయం సమృద్ధి చెందాలని ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరూ కూడా మరొకసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాం. జై హింద్.
మన కొత్తపూసలమూరు గ్రామంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర వేడుకలు జరుపుకుంటాం. మా కొత్తపూసలమూరు గ్రామం ఎంతో సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులు అంటే పార్థసారథి గారికి, అలాగే మా నాయకులు పోతురాజు గారికి, అలాగే మండల ప్రెసిడెంట్ గణపతి గారికి, అలాగే మధు గారికి, ఇంకా ముఖ్యమైన నాయకులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు మనం ఎలా స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే మరి ఎంతోమంది స్వతంత్ర సమర యోధులు ప్రాణ త్యాగాలు చేసి మనకు స్వతంత్రం సాధించి పెట్టిన మూల ఈరోజు మనం అంత స్వేచ్ఛగా ఉన్నాం. మరి అందరు వారందరికీ కూడా నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకున్నాం.
స్వతంత్ర దినోత్సవ పండుగల వేడుకల్లో భాగంగా భీమవరం నియోజకవర్గంలోని కొత్తపూసమూరు గ్రామంలో ఈ వేడుకలు నిర్వహించడం జరిగింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి ఆదేశాల మేరకు ఈ భీమవరం మండలం తరపున కొత్తపూసమూరు గ్రామంలో ఈ వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర పార్టీ కోశాధికారి మెంటే పార్థసారథి గారికి, అలాగే గ్రామ పార్టీ అధ్యక్షులు మన బుజ్జి గారికి, అలాగే మన గొట్లపాడు గ్రామ పార్టీ అధ్యక్షులు బొమ్మను మధు గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి గ్రామ నాయకులకి, ముఖ్యమైన అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా నీటి సంఘం అధ్యక్షులు గోవింద్ గారికి మరియు ఇక్కడికి ఇచ్చేసినటువంటి మన బెనాజీ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇవాళ ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నామంటే దానికి ఎంతోమంది ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసి ఈ రోజుని మనకి ఫ్రీడమ్ ఫైటర్స్ మనకు ఫ్రీడమ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఒక్కరు ఫ్రీడమ్గా తిరుగుతామంటే కారణం వాళ్ళ ప్రాణ ప్రాణ త్యాగాలే ఈరోజు మనం ఫ్రీడమ్గా తిరుగుతా కారణం అని తెలియజేసుకుంటూ, అలాగే ఝాన్సీ లక్ష్మీబాయి కానీ, భరత్ సింగ్ కానీ, ఇంకా అనేక అల్లూరి సీతారామరాజు గారు కానీ, ఇంకా అనేక మంది ఫ్రీడమ్ ఫైటర్స్ ఇవాళ ఫైట్ చేయడంతో మనకి ఫ్రీడమ్ కలిగిందని తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడైనా కాదు ప్రతి టైంలో ఎనీ టైం ఎప్పుడైనా సరే ఈ ఫ్రీడమ్ ఫైటర్స్ని ప్రతిసారి స్మరించుకోవాలని, వాళ్ళు స్మరించుకుంటేనే మనకు ఒక గుర్తింపు ఉంటుందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇక్కడ ఉన్న గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవానికి పెద్దలు, గౌరవనీయులు, పూజ్యులు గౌరవ మెంటే పార్థసారథి గారికి, రాష్ట్ర కోశాధికారి వారికి మరియు గ్రామ పార్టీ ప్రెసిడెంట్ జల్లా బుజ్జి గారికి, మన మండల పార్టీ ప్రెసిడెంట్ రేవు కొయ్యగడ్డ వెంకన్న గారికి, అలాగే పార్టీ నాయకులకు, ఇతర వివిధ గ్రామాల నుంచి వచ్చిన కార్యకర్తలకు, ఇక్కడ ముఖ్య అతిథిగా ఇచ్చేసిన మరి వెంకట గారు, ఆయనకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఒకటి తీసుకోమని
అలాగే ఈరోజు స్వతంత్రం జరుపుకుంటాం అంటే చాలా అరుదైన గౌరవం మనకి. ఈవేళ ఎన్నో కార్యక్రమాలు మనం స్వతంత్రం చేసుకుంటే ఒకప్పుడు ముప్పై కోట్ల జనాభా ఉండేవారంటే ఈరోజు కోటి ముప్పై
అందరికీ ఉండి, పెద్దోళ్ళు కూడా ఉండి, అందరికీ
ఇస్తా ఇస్తా ఆగండి.
లక్షలు కోటి ముప్పై లక్షలు వచ్చారు ఈరోజు జనాభా. అలాగే స్వతంత్రం గురించి ఎన్నో త్యాగాలు చేసిన మహానుభావులు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై.
పిల్లలకి ఇచ్చారు. పూర్వం దినోత్సవం అంటే బెల్లం మిఠాయి పంచేవాళ్ళు. మా బెల్లం బూంది తీపి అనమాట.
బేల బూందేనండి అసలు.
అదే ఆయన అంటూ ఉంటాడండి, ఆయన ఉన్న పెద్ద ఆయన ఇప్పుడు మాకు చెప్తూ ఉంటాడు రాధాకృష్ణ గారు.
మా రోజుల్లో అయితే సినిమా హాల్కి వెళ్ళిపోయేవాళ్ళం.
ఫ్రీ కదండి, మేము
ఈ పక్క ఈ పక్క ఉంది, ఈ పక్క ఉంది.
మేము ఎనభై ఎనభై మూడు ఎనభై
గణపతి గారి చూడండి ఇటు ఒకసారి.
బొమ్మ కూడా ఆడే చేయించుకున్నాడు.
ఆయన
బొమ్మ కూడా ఇద్దరు బొమ్మ కూడా ఆయన చేయించుకున్నాడు.
అంటే
బోలో స్వతంత్ర భారత్ కే, అల్లూరి సీతారామరాజు గారికి, అల్లూరి సీతారామరాజు గారికి, అల్లూరి సీతారామరాజు గారికి.
ఫోటోలో.
बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के, बोलो स्वतंत्र भारत के।
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి.
ప్రజాస్వామ్య దేశంగా అవతరించిందంటే ఎంతోమంది ప్రాణత్యాగాలు చేసి బ్రిటిష్ వారి మీద శక్తివంతం లేకుండా ఆ రోజున భగత్ సింగ్ కానీ, లాల్ బహదూర్ శాస్త్రి కానీ, అలాగే మన తీవ్ర మన ప్రాంతాల్లో అల్లూరి సీతారామరావు గారు కానీ, గొట్టుముక్కల బలరామరావు గారు కానీ, స్వరాజ్యమే నా జన్మ హక్కని చెప్పిన బాల గంగాధర తిలక్ కానీ, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేసి యుద్ధ పోరాటాలు చేసి ఆ రోజున ఈ స్వతంత్రం తెచ్చారు. ఇంత ప్రజాస్వామ్య దేశంలో మనం ప్రజాస్వామ్యాన్ని కట్టుబడి యావత్తు ఈ ప్రజలు ఉన్నందుకు ప్రపంచ దేశాల్లోనే కూడా మనకి ఈ ప్రజాస్వామ్యమే కావాలని యా ఈ రోజున ప్రపంచ దేశాలు మన వెంక చూస్తుంటే అంబేద్కర్ గారు కూడా దీనికి ఒక ఉదాహరణ. ఆయన కూడా మన రాజ్యాంగాన్ని నిర్మాత అయినందుకు ఇలాంటి రాజ్యాంగమే కావాలి అని యావత్తు మొత్తం దేశాలన్నీ మన వెంక చూస్తున్నాయి. ఈరోజు మనం ప్రశాంతంగా ఉన్నామంటే ఆ అమర వీరులు ఏ పుణ్యమని మనం తెలియజేసుకుంటూ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఈ రోజున మన కొత్త పూసమూరు గ్రామంలో, మా భీమవరం మండలం కొత్త పూసమూరు గ్రామంలో మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరం కలిసి ఇక్కడ గ్రామ తెలుగుదేశం పార్టీ సెక్రటరీ ప్రెసిడెంట్ గారికి, అలాగే గ్రామ పెద్దలకు అందరికీ స్వతంత్ర దినోత్సవం నీటి సంఘం అధ్యక్షులు గోవింద్ గారికి, అందరికీ మా మండల పార్టీ అధ్యక్షులు కొయ్యే గణపతి గారికి, పేరు పేరున అందరికీ మా మండల కార్యవర్గానికి కూడా, అలాగే ఈ గ్రామ కార్యవర్గానికి కూడా తెలియజేసుకుంటూ ఈరోజు స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నీటి నీటి సంఘం నీటి సంఘం.
జై భారత్, జై హింద్.